కొడాలి నాని గారు ఇన్ని రోజులు ఏమైపోయారు సార్?
అమ్మా నువ్వు ఎక్కడ ఏమైపోవడం ఏంటమ్మా? మీ ఇల్లు ఎక్కడో చూస్తే రోజు వచ్చి కనపడి వెళ్తాను.
సార్ అంటే
రాధాకృష్ణకి, నీకు, బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు చూస్తే మనం వచ్చి కనపడి వెళ్తారు రోజు.
సార్ అంటే అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్స్ చేసేవాళ్ళు.
అప్పుడు అంటే గవర్నమెంట్ ఉన్నా యాక్టివ్గా ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి?
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏముంది, ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న విషయాలు.
అంటే నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని కూడా రెడ్ బుక్ లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి. దాని
నేను చూడలేదమ్మా రెడ్ బుక్. మీరు చూసారా? చూసారా?
లోకేష్ గారు చూపిస్తారు.
నాకు చూపించలే, మీకు చూపించాడా?
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి వైసీపీ పార్టీలో ప్రస్తుతం మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా, ఎందుకు
ఏ పార్టీలో? ఇప్పుడు లేనని చెప్పి నువ్వే చెప్పావు కమ్మా. అమ్మ, ఈ రెడ్ బుక్కులు బ్లూ బుక్కులకి ఏం ఉపయోగం లేదు.
మూడు కేసులు మీ మీద ఫైల్ అయినాయని కూడా గుడివాడలో.
మూడు కాదు ముప్పై చేసుకొని అమ్మాయి, మూడు కాదు ముప్పై చేసుకొని అమ్మాయి.
రాఘవా, విన్నావుగా, మనోడే మారలా.